అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తగా పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మార్చడం, కొత్త వారికి బాధ్యతలను అప్పగించడం రాష్ట్ర రాజకీయాలను హీటెక్కించింది. ఇంకో నాలుగు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కోనున్న ప్రస్తుత పరిస్థితుల్లో చోటు చేసుకున్న ఈ మార్పు మున్ముందు మరిన్ని సంచలనాలకు తెరతీయడం ఖాయంగా కనిపిస్తుంది. నియోజకవర్గాల మార్పులపై రెండో విడత జాబితా వెలువడాల్సి ఉంది. దీనిపై పెద్ద ఎత్తున కసరత్తు సాగిస్తుంది YSRCP అగ్రనాయకత్వం. ఈసారి ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పులు చేర్పులతో కూడిన రెండో జాబితా వెలువడుతుందని చెబుతున్నారు. ఈ పరిణామాలపై మంత్రి Roja స్పందించారు. Adudham Andhra కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడారు. తన విషయంలో Ys Jagan ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది శిరోధార్యమేనని అన్నారు. పార్టీ ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తానని పేర్కొన్నారు. మరోసారి YSRCP ప్రభుత్వం ఏర్పాటు కావడానికి, ముఖ్యమంత్రిగా Ys Jagan రెండోసారి ప్రమాణ స్వీకారం చేయడానికి ఓ సామాన్య కార్యకర్తల సైనికుడిలా పనిచేస్తానని Roja చెప్పారు. Nagari లో తనకే అవకాశం లభిస్తుందని ఆశిస్తున్నానని, ఒకవేళ వేరే వారికి టికెట్ ఇచ్చినా గెలుపు కోసం కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఒక్కసారైనా ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు సేవ చేయాలని ఆశించానని, అలాంటిది Jagan తనకు రెండుసార్లు అవకాశం ఇచ్చారని Roja గుర్తు చేశారు. మంత్రి పదవిని సైతం ఇచ్చి గౌరవించారని వ్యాఖ్యానించారు. తనను మారుస్తారని అనుకోవట్లేదని, ఒకవేళ మార్చినా Jagan కోసం సీటును త్యాగం చేస్తానని అన్నారు. Jagan ను ఎదిరించి పార్టీలో నుంచి బయటికి వెళ్లినా తమకు మిగిలేది శూన్యమేనని Roja తేల్చి చెప్పారు. ఇక్కడే ఉంటూ పార్టీ విజయానికి కృషి చేసిన వాళ్ళని Jagan ఎప్పుడూ మర్చిపోరని, ఎవరికి ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసునని అన్నారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవాలనే లక్ష్యంతో అభ్యర్థులను మార్చుతున్నందున అందరూ దానిని స్వాగతిస్తున్నారని Roja తెలిపారు.